నా పేరు గుండవేన అనిల్, మాది నాచనపేట గ్రామం. నేను రెండు ఎకరాల మొక్కజొన్న సాగు చేస్తున్నాను. మొక్కజొన్న మొలిసిన దశ నుండి నెల రోజుల వ్యవధిలో నేను రెండు సార్ల పురుగు మందు వాడాను. అది పెద్దగా అంతగానం పురుగు చావడం లేదని నాకు రుద్ర కంపెనీ వారు హంటర్ అనే మందు నాకు demo ఇవ్వడం జరిగింది. నా చేను వద్దకు వచ్చి నేను రెండు పంపులు demo స్ప్రే చేశాను. పొద్దున పదకొండు గంటలకు స్ప్రే చేస్తే సాయంత్రం వచ్చి చూస్తే పురుగు ఆల్రెడీ ఆకుల మీద చనిపోయి ఉంది. అంత బాగా నాకు మందు రిజల్ట్ ఉంది. నేను తర్వాత ఒక హాఫ్ లీటర్ తీసుకొచ్చి చేనంతా స్ప్రే చేశాను. అంతటితోని పురుగు చచ్చి నాకు చేను కూడా మంచి గ్రోత్ తోటి పచ్చగా వస్తుంది. దీనివల్ల మనకు యూరియా వేసుకున్నా వేసుకోకపోయినా కానీ మంచి చేను అయితే పచ్చగా వస్తుంది. ఇది అయితే వాడుకోవచ్చని నేను ఆశిస్తున్నాను.